Welcome to TV999 news. నల్లగొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 14వ డివిజన్ అభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేస్తానని బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి వెంకటయ్య అన్నారు. బుధవారం ఆయన డివిజన్ పరిధిలోని మరిగూడెంలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్ అభివృద్ధే తమ లక్ష్యమన్నారు. తనను కార్పొరేటర్గా గెలిపిస్తే అన్ని రకాలుగా అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. తనకు కార్పొరేటర్గా టికెట్ ఇచ్చిన మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ కడర యాదయ్య, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఏమంటున్నా?
నాయకత్వం, కంచర్ల భూపాలరెడ్డి నాయకత్వం, కంచర్ల భూపాలరెడ్డి నాయకత్వం. కొత్త వెంకన్న కారు గుర్తుకే, కొత్త వెంకన్న కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
నినాదాలు ఇవ్వండి, ఇవ్వండి నినాదాలు.
నాయకత్వం, నాయకత్వం, జై కేసీఆర్, జై భూపాల్ రెడ్డి. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
చేతుల కారు గుర్తుకే, కారు గుర్తుకే,
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. జై భూపాలన్న.
ఇటు చూడండి.
కారు గుర్తుకే.
దేనికి వేస్తావు ఓటు?
అది ఓటు.
ఏది, దేనికి?
నేను కారుకు.
ఎందుకు?
నాకు కావాలి కోరుకున్నా.
4000 పింఛన్ ఇస్తుంటే ఇస్తలేడు అని చెప్పు.
ఓటు అయితే కంపల్సరీ వేయాలి.
నేను అలా ఇస్తున్నా బయట వంకాలని.
ఓకే.
కంచర్ల భూపాల్ రెడ్డి గారి నాయకత్వంలో మరి 14వ డివిజన్ కార్పొరేషన్ అభ్యర్థిగా నా మీద నమ్మకంతో టికెట్ ఇచ్చి నన్ను ముందుకు నడుపుతున్నటువంటి భూపాల్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి డివిజన్లో ఉన్నటువంటి సమస్యల మీద నిరంతరం పోరాటం సాగిస్తాం. అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. 14వ వార్డుకు సంబంధించి మరిగూడెంలో కానీ, ఈ చెర్లపల్లిలో కానీ రోడ్డు కానీ డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా మరి నిర్వీర్యమైంది.
ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యను త్వరగా మేము ఒక కార్పొరేటర్గా అయితే త్వరగా మనం అవి పూర్తి చేసి సీసీ రోడ్లను కంప్లీట్ చేసే బాధ్యతను తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా లైట్లకు సంబంధించిన విషయంలో కానీ ఇంకా మనకు ఎన్నో అనేకమైనటువంటి పథకాలు కూడా ప్రజలకు అందడం లేదు. ఆ పథకాలు అందించడంలో కూడా ఈ కార్పొరేటర్ నేరుగా నిధులు వస్తాయి కాబట్టి ఆ నిధులతోటి అభివృద్ధి పదంలో నడపడానికి నా వంతు కృషి చేస్తానని హామీస్తా ఉన్నాను.
గుర్తుకే. ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏరికోరి మరి ఆయన ఏదో ఎలగబెడతాడని చెప్పేసి అందరు కూడా ఓట్లేసి గెలిపిస్తే, మరి ఈరోజు ముసలి వాళ్ళకి 4000 పెన్షన్ ఇస్తానని చెప్పేసి మరి ఆయన ఏం చేసిండో ఈ పెన్షన్దారులందరికీ తెలుసు. దొంగ వాగ్దానాలు చేసిండు. అదేవిధంగా రైతు బంధు ఆపిండు, రైతు బీమా ఊసే లేదు. ఏదైనా ప్రమాదవశాత్తు రైతు చనిపోతే మరి కేసీఆర్ ప్రభుత్వంలో ఒకే రోజులో 5 లక్షల రూపాయలు బీమా చెల్లించి ఆ కుటుంబాన్ని ఆదుకున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు అలాంటి మంచి పథకాలు ఎన్నో పక్కన పెట్టి ఓ దొంగ పేరుతో, దొంగ పథకాలతో, 420 హామీలతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారు, మరి ఆయన కనుసనలలో పనిచేస్తున్న మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి ఏం చేశారు నల్గొండకని చెప్పేసి సందర్భంగా అతన్ని ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు మరి మున్సిపాలిటీ పరిధిలో మరి వాళ్ళు రెండు సంవత్సరాలు పరిపాలించిన మరి ఆ పాత నిధులతోనే బీఆర్ఎస్ ప్రభుత్వం మందడి సైదిరెడ్డి గారి చైర్మన్ ఆధ్వర్యంలో చేసిన తీర్మానాలు అలాంటి అభివృద్ధి పనులు మాత్రమే కొనసాగించారు. కొత్త పథకాలు కానీ కొత్త బడ్జెట్ కానీ ఇంతవరకు ఎలాంటిది పెట్టలేదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ప్రజలారా ఒకసారి గమనించాలి. మరి కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పేద ప్రజలకు కానీ రైతులకు కానీ ఏ విధంగా లబ్ధి చెందిందో ఒకసారి ఆలోచన చేసి మీరందరూ కూడా ఈసారి కార్పొరేషన్ మన కార్పొరేటర్గా బొజ్జా వెంకన్న గారు మన ముందుకు వచ్చారు. మరి వారికి మీ అమూల్యమైన ఓటు వేసి కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి మరి మనకు అన్యాయం చేసిన దొంగ మాటలు చెప్పిన కాంగ్రెస్ అభ్యర్థులను తరిమికొట్టి మరోసారి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.